Hey, hello, hi friends, welcome to our YouTube channel Mister SN Naik. ఇంకా మీరు ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నారు కదా, నువ్వు ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకొస్తావు వెజిటేబుల్స్ ఇంకా అట్లా అని. మనం ఎప్పుడైతే ఎగ్జాక్ట్లీ అయితే మార్నింగ్ అయితే 8 అవుతుంది. ఇంకా ఈ టైంకి మనం స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు 7:30కే స్టార్ట్ అయిపోవాలి, కానీ చాలా లేట్ అయిపోయింది అలా. మా బావ అయితే స్టార్ట్ చేసేసిండు బండి, వెళ్ళిపోవాలి మనం ఇప్పుడు. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. బండి అయితే స్టార్ట్ చేసేసినాం, ముందు తీసుకొని ఇప్పుడు పూజ అయితే అవుతుంది. బండికి రోజు అగరబత్తి వెలిగింది మా అమ్మ అయితే బండి స్టార్ట్ అసలు ముందుకే పోనీయదు. ఎందుకంటే మనకి సెంటిమెంట్ కాబట్టి, మనకి మన జర్నీ ఎంత ఇంపార్టెంటో మనకి మన బండి ఎంత important. Puja is the very very important. చూసిన మా అమ్మకి ఇంకా ఎక్కువ భక్తి అనమాట. ఎక్కడైనా వెళ్ళినా కానీ అగరబత్తి కానీ నిమ్మకాయలు కానీ పక్కనే ఉంటుంది. ఇక మనమైతే స్టార్ట్ అయిపోయినాం. ఈరోజు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. రోజు 7 కల్లా బయలుదేరిపోవాలి, కానీ ఈరోజు 8కి మస్తు ఇది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి దేవేందర్ నగర్, దేవేందర్ నుంచి మళ్ళీ బాచుపల్లి టు గండి మైసమ్మ రోడ్కి వెళ్తే మనం వెళ్తాం అనమాట. అక్కడ నుంచి చక్కగా ఎన్హెచ్ వెళ్తే ఎన్హెచ్ నుంచి షామీర్పేట ఎక్స్ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి ఇంకా మనం దిగి ఎన్హెచ్ కొంచెం దిగేసి అక్కడ నుంచి షామీర్పేట రోడ్ నుంచి మొత్తం చక్కగా వెళ్తే ఇంకా మనకి ఒంటిమామిడి అనే మార్కెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా చలో మనం ఇప్పుడైతే మార్కెట్కి అయితే బయలుదేరిపోవాలి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా బాచుపల్లి రోడ్ అయితే వచ్చేసింది. బాచుపల్లి అంటున్నా, మియాపూర్ టు మన గండి మైసమ్మ రోడ్కి అయితే వచ్చేసినాం. ఇంకా ఇక్కడ నుంచి గండి మైసమ్మ రోడ్కి అయితే బయలుదేరిపోదాం మనం. ఇంకా ఇక్కడ నుంచి అయితే మినిమం బాచుపల్లి ఒక 7, 8, 10 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఎగ్జాక్ట్లీ 10 అంటే 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా ఇదైతే మా నైట్ పూట ఇక్కడ ఎవరైనా వస్తే మాత్రం జాగ్రత్త రండి, ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా డేంజర్. పగలంటే ఏమైనా చేసేసుకోవాలి, పగల మస్తు అంటే పగలైతే ఇంకా ఆరాం ఉండదు ఈ రోడ్డుకి. ఒకటే సింగిల్ రోడ్ కాబట్టి ఏమనుకో, కానీ నైట్ అయితే ఫుల్ డేంజర్, భయం అవుతూ ఉంటుంది. ఇంకా గండి మైసమ్మకి అయితే వచ్చేసినాం. గండి మైసమ్మ నుంచి ఇక్కడ నుంచి లెఫ్ట్ అయితే తీసుకుంటే మనం ఎన్హెచ్ ఎక్కుతాం. ఎన్హెచ్ ఇంకా దగ్గరలో, ఇక్కడ నుంచి ఎన్హెచ్ ఒక 2-4 3-4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి చక్కగా లెఫ్ట్ తీసుకుంటాం అనమాట. ఇంకా ఎన్హెచ్ అయితే ఎక్కేసినాం, ఆల్మోస్ట్ అయితే ఎక్కేసినాం, సగం దూరం అయితే వచ్చేసినాం. సగం దూరం వచ్చేసినాక ఇంకా షామీర్పేట రోడ్ కాడ మన లెఫ్ట్ సైడ్కి దిగేస్తే ఇంకా ఇక్కడ నుంచి మెదక్ రోడ్, మెదక్ రోడ్ కాదు కానీ మన ఇది సిద్దిపేట రోడ్, సిద్దిపేట రోడ్కి మనం ఇప్పుడు ఇక్కడ నుంచి చక్కగా సిద్దిపేటకి మధ్యలో అయితే షామీర్పేట బ్రిడ్జ్ కాడ అయితే మస్తు అంటే బంగారు తెలంగాణ అనే చెరువు దగ్గర అయితే అబ్బా జబర్దస్త్ ఉన్నది అబ్బా. మీరు ఎప్పుడైనా సండేనో సాటర్డేనో హాలిడేస్ ఉంటే మాత్రం రండి. జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంటుంది లొకేషన్. ఇట్లాంటి లొకేషన్ మనము అసలు మన తెలంగాణలో కానీ ఎక్కడ చూడలేం.
బంగారు తెలంగాణ అని ఇంకా మనం అస్సలు అంటే చాలా ఎక్స్పెక్ట్ చేయలేం మేము. మీరు చూశారు కదా ఇంకా ఎంత ఇబ్బందిగా మేము వెళ్ళాల్సి వస్తుందో. బయట కూర్చుంటా అంటే వెనకాల క్యాబిన్ వెనకాల కూర్చుంటా అంటే మా అమ్మ వాళ్ళు ఒప్పుకుంటలేరు, ఎందుకు ఇబ్బంది పడతామని. ఇంకా ఆల్మోస్ట్ అయితే మార్కెట్ దగ్గర వచ్చేసినాం. ఇక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ జస్ట్ ఇంకో 500 మీటర్స్ అయితే మార్కెట్ అయితే వచ్చేస్తాను అనమాట. ఇంకా వచ్చేసినాం. ఇదే ఫస్ట్ గేట్ వంటి మామిడి, మన ఫస్ట్ గేట్ వంటి మార్కెట్, మా వ్యవసాయ మార్కెట్ ఇక్కడే. ఇక్కడ ఫస్ట్ గేట్, పక్కన సెకండ్ గేట్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంకా లోపల టెంట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట మార్కెట్. ఇక్కడ నుంచి స్టార్ట్. ఇంకా చూసినారు కదా ముందు నుంచి ఇంకా మనమైతే దిగేసినాం. దిగేసి ఇంకా మార్కెట్ అయితే చూపిస్తున్నాను మీకు. టమాటా కానీ ఏమైనా కానీ అందరు బైక్ల మీదనే వేసుకొస్తారు. ఫస్ట్ అయితే మనం ఆకుకూరలు తీసుకుంటాం అనమాట. ఆకుకూర పుదీనా అయితే ఇస్తాను 20కి 3 అంటే ఇంకా మా అమ్మ అయితే 4, 5 అని అడుగుతుంది. కానీ రేట్ పడుతుంది అని చేసి 3 తీసుకున్నాం, 20కి అయితే 3. పుదీనా చూశారు కదా ఎంత క్వాలిటీగా ఉన్నాయో, సూపర్. అంటే అవి పొద్దు పొద్దునే తెంపుతారు అనమాట. నెక్స్ట్ గోంగూర, ఇది ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. ఇంకా మా అమ్మ తీసుకున్నాయి. ఆకుకూరలే కన్ఫ్యూజ్ అవుతుంది నాకు, కూరగాయలు అయితేమో కానీ ఆకుకూరలు అయితే మస్తు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇగో ఈ అన్న చూడండి టమాటో ట్రే ఎట్లా వేసుకుని అమ్ముతున్నాడో. అసలు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు వచ్చి అమ్ముకుంటారు అనమాట. ఎవరికి ఎలా అనుకూలంగా ఉంటుందో అట్లా అనుకూలంగా అమ్ముకుంటారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా బీరకాయ, కాకరకాయకి, వంకాయకి ఎట్లా ఎగబడుతున్నారు. ఈ మార్కెట్లో ఇంతే, ఇక్కడ ఎంత పోరాడతారు. ఇంకా మేము అక్కడ అమ్మాలంటే ఎంత డిమాండ్ వాళ్ళు అమ్మాలనుకున్నా కానీ అంత డిమాండ్గా పోదు కూరగాయలు కూడా. కాకరకాయ అయితే ఒక్క కవర్ వచ్చేసి 15 kgs అనమాట. ఈ 15 kgs అంతే ఉంటుంది.
చెప్పనా ఎంత టమాటా రేటు?
ఎంత 600 అంటారు.
1200 చూడు, 1300కి 100 రూపాయలు కమ్ము.
ఇంకా మన రాజన్న టమాటా చెప్తాం చూడండి.
మనకు డిస్కౌంట్ ఏం లేదా మరి?
డిస్కౌంట్ 1200 ఫిక్స్డ్ అది.
క్వాలిటీ ఎట్లుంది? Number 1 quality.
Quality number 1 quality ఉంటుంది చూడు. ఇది ఏంది ఫ్యాబ్రిక్, ఇది సరుకు మాత్రం సూపర్ సరుకు, గట్టి సరుకు ఇది.
రైట్.
ఇప్పుడైతే బీరకాయ అయితే తీసుకున్నాము 2 కవర్లు. ఒక కవర్ వచ్చేసి 550 కవర్. ఇంకా ఇప్పుడు మనం టమాటా అయితే మాట్లాడినాం కదా రాజన్నతోని. ఇంకా అక్కడైతే బండి అయితే లోడ్ చేసుకుని వెళ్ళాలి. లోడ్ చేసుకోవాలంటే మొత్తం తిరిగి రావాలి. చూసినారు కదా ఇక్కడ మొత్తం ఖాళీ, వెనకాల మొత్తం ఖాళీ, ముందు మొత్తం జామ్ జామ్. ఇక్కడ హమాలి ఎవరు ఉండరు, మనమే హమాలి, మనమే చేసుకోవాలి, మనమే నింపుకోవాలి. ఇంకా ఒక 8 ట్రేస్ అయితే తీసుకున్నాం నాకు మా చిన్నమ్మకైతే. ఇంకా స్వీట్ కార్న్ ఒక బ్యాగ్ 600 ఒక బ్యాగు, ఒక 100 పీసెస్ ఏమైనా ఉంటాయి. అలసందలు, ఒక అలసందలు కవర్ వచ్చేసి 15 kgs ఉంటాయి. ఈ ఒక అలసంద కవర్కి 300 ఏం పడ్డది 15 kgsకి. కిలోకి వచ్చేసి ఎంత పడుతుందో మనం క్యాలిక్యులేట్ చేద్దాం, మీరు కూడా చేయండి ఒకసారి. ఇప్పుడైతే అమౌంట్ ఇచ్చేసి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. అందుకనే నేను మా అమ్మకి తీసుకున్నా. ఇక్కడ చూడండి అబ్బా ఏం ఎగబడుతున్నారు అసలు. ఇక్కడ చూసి నాకు ఒకేసారి ఇంత ఒక్క ఐటెం కోసం ఇంతమంది అంటే తక్కువకు వస్తుంది. ఇంత తక్కువ ఎవరు ఇస్తలేరు ఈయన తప్ప. ఒక ఏంటంటే తెల్ల వంకాయ, వైట్ బ్రింజాల్ అని చూడండి. వైట్ బ్రింజాల్ కోసం ఇంత పోరాటం ఇక్కడ. ఈ యొక్క ఆటో దగ్గరనే కాదు, ప్రతి ఒక్క ఆటో దగ్గర అంతే. నేను ఏమమ్ముతున్నారని చూసే లోపు ఇంకా లోపల కెమెరా పెట్టి చూపిస్తున్నాను చూడండి. వైట్ బ్రింజాల్ కోసం ఎట్లా ఎగబడుతున్నారో చూడండి. ఎంత ఎగబడతారు అనమాట. మన బోయినపల్లి ఆ మార్కెట్ లెక్క కాదు ఇక్కడ, ఎగబడతారు. అసలు మాల్ రావడమే కష్టం ఇక్కడ. మనం నెక్స్ట్ చిక్కుడుకాయ కొన్నాం అనమాట. 65కి per KG, 65 per KG, 28 kilos. ఇంకా ఇక్కడనే ఇట్లనే మోసుకుంటూ వెళ్ళిపోవాలి మనం మన వెహికల్ దగ్గరికి. ఇంకా ఆల్మోస్ట్ అయితే తీసుకున్నాం వెజిటబుల్స్ అయితే మెల్లమెల్లగా తీసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి గోకరకాయ తీసుకుంటున్నాం. గోకరకాయ అయితే 500 కవర్ అంటున్నాడు. ఒక 10-15 కిలోలు ఏముంటుంది. ఇక్కడైతే అసలు ఎవరు మన కార్లలో జీపులలో అయితే వచ్చి అమ్ముతారు. మా అమ్మ అయితే నేను బీరకాయ ఇంకో రెండు సపరేట్ కవర్లు కొన్నాం. ఎందుకంటే అక్కడ మార్కెట్లో పెద్ద రేటు కొంటారు, చిన్న రేటు కొంటారు, అట్లా అని కొంచెం తీసుకున్నాం. క్యాబేజీ, నెక్స్ట్ క్యాబేజీ రెండు కవర్లు తీసుకున్నాం. ఒక కవర్ వచ్చేసి 300 400 పడ్డది. ఇంకా మిర్చి అయితే 200 కవర్ కంటే తగ్గని అంటున్నాడు కాక. ఏమన్నా తగ్గి అంటే మల్లంగడి మల్లంగడి అంటున్నాడు. ఆ మల్లంగడి పెడదాం అనుకున్నా కానీ ఇంకా ఆయన చెప్పే చెప్పే అంటే వీడియో ముందు చెప్తలేడు. వీడియో తీయకముందు అయితే చెప్తాడు, వీడియో తర్వాత అయితే చెప్తలేడు. మళ్ళీ కామెడీ అనిపించింది. ఇంకా ఇదైతే మన క్యాలీఫ్లవర్, ఒక్క క్యాలీఫ్లవర్ పీస్ వచ్చేసి 8 రూపీస్. క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇంకా తీసుకున్నాం. లోడ్ మొత్తం అయితే ప్యాక్ అయిపోయింది. అన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికి బయలుదేరిపోవడమే. మస్తు ఆకలి అవుతుంది. టిఫిన్ తిని వెళ్ళిపోయే లోపే ఇక్కడ తెల్ల వంకాయ వచ్చింది. ఈ అన్నకి 600 అంటుంది కవర్. మా అమ్మ అయితే 400కి 500కి అని బేరం ఆడుతుంది, ఇయ్యని అని అంటుండు. ఇంకా టిఫిన్ తినేసి అయితే చక్కగా ఇంటికి అయితే బయలుదేరిపోయాను. ఇంకా ఇంటికి అయితే ఒక 1 అవర్ గ్యాప్లో అంటే 1 PMకి అయితే ఇంటికి అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ 3:30 అయితే అవుతుంది ఈవినింగ్. ఇక స్టార్ట్ అయిపోవాలి చాలా. ఇప్పుడు స్టార్ట్ అసలైన సినిమా ఇప్పటి నుంచి. అదొక సినిమా అయితే ఇది ఇంకో సినిమా. అది ఫస్ట్ హాఫ్ అయితే ఇది సెకండ్ హాఫ్. మాకు రోజు జరిగేది ఇదే. ఎందుకంటే మీరు అడిగారు కాబట్టి నేను ఈ లాంగ్ వీడియో పెట్టాల్సి వస్తుంది. ఇంకా మనం ఒక సెల్ఫీ వీడియో తీసుకునేది మనం స్టార్ట్ అయితే చేయము. మనం వెళ్ళే ముందే మన ఆంజనేయ స్వామి గుడి అయితే మనం రోజు మొక్కుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా మనమైతే జెయింట్ అయితే దాటిపోయినాం. ఇంకా జెయింట్ కాడికి వచ్చేసరికి కొంచెం ట్రాఫిక్ తగిలింది. ఎంతసేపు ఉంటుంది అనుకున్నా కానీ బాగానే జల్దీ అయితే వెళ్తుంది. దసరా మూమెంట్ కదా, అందరు ఊర్లలో ఆడ ఇటుకి వెళ్తుంటారు అనమాట. షాపింగ్ల దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం మనం. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయింది, వచ్చేసినాం. ఇంకా అన్లోడ్ చేసుకోవాలి కదా, ఇంకా అందరం అయితే అన్లోడ్ అయితే చేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ అయితే అన్లోడ్ అయితే అవుతుంది. అంతా అయిపోయింది, అన్లోడ్ అంతా అయిపోయింది. బెండకాయ చూడండి ఎంత మంచిగా ఉందో. ఒక కవర్ వచ్చేసి మనకి 800 పడ్డది.
ఈ బెండకాయ మీకు చూపించలే నేను, కానీ మా అమ్మ ఆల్రెడీ పెట్టేసి తీసుకొని కవర్లు పెట్టేసి మన వెహికల్ పెట్టేసింది అప్పటికే. అందుకే నేను వీడియోలు తీయలేకపోయినా ఆడ. ఇంకా చూడండి, ఒక్కొక్కటి చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయి మనవి. అన్నీ మిర్చి తప్ప అన్ని రేట్లే ఉన్నాయి. మిర్చి తప్ప అన్ని రేట్లే ఉన్నాయి. ఆఖరికి అలసందలు కూడా రేటే ఉంది. 300 కవర్ అంటే not a joke, అది మస్తు రేటు ఉంది. ఇంకా పక్కన అడిగితేనేమో 600 కవర్ అన్నాడు. ఇక కొనేవాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. ఈవినింగ్ అయితే 6 అవుతుంది. టమాటాకే ఉన్నారు జనాలు, ఏ వెజిటేబుల్కి అయితే కొంటలేరు. మా అమ్మ అయితే ఏం చేద్దాం రా, ఏం చేద్దాం రా అని అడిగి అడిగి అడిగేసరికి ఒక 10 రూపాయలు తగ్గించేసినాం. టమాటా 60కి వచ్చి 50 అయింది. అన్ని వెజిటేబుల్స్ అయితే అన్ని అర్ధ కిలో 40 అమ్మేది 30కి వేసేసినాం. ఎందుకంటే గిరాకీ లేదు, గిరాకీ లేదు, సేల్సే అసలు అయితలేదు. మేము తెచ్చే రేట్లో కూడా తెచ్చినట్టే అమ్మాల్సి వస్తుంది. ఇప్పుడైనా కాదు, అంటే దసరా మూమెంట్ అయినా కానీ ఎప్పుడైనా సరే ఒక టైంకి ఒక రేటు ఉంటుంది, ఇంకో టైంకి ఆ రేటు ఉంటుంది, ఇంకో టైంకి ఈ రేటు ఉంటుంది. అట్లా మేము ప్రతి మార్కెట్లోనే ఇంతే. అంటే అప్పటికప్పటికి క్వాలిటీ తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఏరుకునే ఉంటాయి, అంటే ఏరేసినవి ఉంటాయి. చేయబెట్టే కొద్దీ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. ఇక్కడనే కాదు, ఏడైనా సరే మన తెచ్చే వెజిటేబుల్స్లో ఎక్కడైనా సరే గమనించండి, చేయి పెట్టే కొద్దీ క్వాలిటీ తగ్గిపోతుంది. ఆ క్వాలిటీ తగ్గిపోవడం కారణం ఏంటంటే చేయి పెట్టడం. ఇంకా చేయి పెట్టడం వల్ల అడిగే వాళ్ళు కూడా ఈ 10 రూపాయలు తక్కువ అడగడము, 5 రూపాయలు తగ్గియడము, వాళ్ళే అడిగి ఇంకా వాళ్ళే తీసుకోవడం లేదు. మనం ఏంటంటే మాల్ పైసలు అయినా చాలు దేవుడా అనుకొని మనం తగ్గించేస్తాం. ఇంకా అసలు టమాటాలు కానీ ఏదైనా సరే, టమాటాలు అయితే ఇంకా వాళ్ళు కొత్తగా మెల్లగా తీసుకుని అయినా కూడా వినరు. మొత్తం జేసీబీ తవ్వినట్టే దొవ్వి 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 తీసుకుంటారు. మనం ఎంత చెప్పినా మాట వినరు వాళ్ళు. తీసుకోవాలా వద్దని డిమాండ్ చేస్తారు. ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇంకా వాళ్ళు తీసుకొని వాళ్ళు తీసుకుంటారు, ఇంకా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు తీసుకుంటారు, అంతే. ఇది మార్కెట్ కాబట్టి ఏమనలేం. ఇంకా మార్కెట్లో సహజం, అది తప్పదు. ఇంకా నేనైతే ముందు నుంచి ఎప్పుడు వీడియో చూపించలేదు కదా, చూపిస్తామని ఇంకా మీకు చూపిస్తున్నాను. వస్తున్నారు ఒక్కొక్కరు, గిరాకీ అయితే అట్లనే ఉంది, ఏం చెప్పలేం. దసరా మూమెంట్ కాబట్టి ఇంకా అన్నీ నడిచినే ఉంటాయి. టమాటా అయితే క్వాలిటీ తగ్గింది ఇప్పటికే, 60 రూపాయల నుంచి 50 రూపాయలకి అయితే అయింది. మన రమేష్ బ్రో అయితే thank you so much, video అయితే తీసిండు. Thank you Ramesh bro. అదే వాళ్ళ కృషి కూడా, వాళ్ళు చేసిన సాయం కూడా మనం చూపించాలి కదా. అందుకని ఇంకా మార్కెట్లో అయితే అసలు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. మనకైతే వెజిటేబుల్స్ 10 రూపాయలు తగ్గింగానే అందరైతే ఒక్కొక్కరు అయితే కొంటున్నారు వచ్చి. ఆల్మోస్ట్ 9 అయితే అవుతుంది. ఇంకా మీకు మార్కెట్ కూడా చూపిద్దామని ఒక క్లిప్ అయితే తీస్తున్నాను నేను, చూడండి. నేను ఇక చూపిస్తున్నా. ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ అయితే మనం 20 రూపాయలు తగ్గించేసినాం కిలోకి. అంటే టమాటా ఇప్పుడు 60, నేను స్టార్టింగ్లో 60 వేసేది ఇప్పుడు 40, 30 అమ్ముతున్నా. అన్నీ అర్ధ కిలో 40 అమ్మేది 30, 20కి వచ్చేసినాయి. ఎందుకంటే క్వాలిటీని బట్టి అన్నీ అయితే ప్యాకింగ్ అయితే అన్నీ వేసేసినాం. అన్ని ప్యాకింగ్ అయితే అయిపోయినాయి. అన్నీ అయితే ఒక 2 కిలోలు 3 కిలోలు అయితే మిగిలినాయి. ఇంకా ఇవన్నీ రేపు ఒక 10 అన్ని ప్యాకెట్లు పెట్టేసిన. రుద్ర, మన తమ్ముడు రుద్ర బిగ్ సపోర్టర్.
మనం ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. మన చూడండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. మన లోడ్ అయితే ఇది. వచ్చేటప్పుడు ఎట్లుంటుంది, పోయేటప్పుడు అట్లే ఉంటుంది. ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాం. చూసినారు కదా మార్కెట్ ఎట్లా నడుస్తుందో. మొత్తం అసలు ఒక టమాటాకే ఉంది గిరాకీ. మన వెజిటేబుల్స్కి అయితే అన్ని 20 రూపాయలు కిలోకి అయితే తగ్గించేసినాం. మనం ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి తినేసి మీకు కాకుండా ఏందో చూపిస్తా. ఇంకా ఏంటంటే దసరా మూమెంట్ కాబట్టి తప్పదు మనకి ఇది. ఇంకో వారం 2 వారాలు, ఎందుకంటే పిల్లలకు కూడా 2 వారాలు హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మనకి ఎందుకంటే మార్కెట్లో కూడా గిరాకీ మనం తీసుకునే మార్కెట్లో కూడా వెజిటేబుల్స్ వస్తలేవు, దానివల్ల రేట్లు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు అకౌంట్ చూపిస్తాను చూడండి. మనం తెచ్చిన వెజిటేబుల్స్ టోటల్ ఎంత అంటే 8,000. 8,000కి టోటల్ మనం వెజిటేబుల్స్ తెచ్చాము అన్నమాట ఈరోజు. దీంట్లో మనం సేల్ చేసింది ఎంత అంటే నేను మా అమ్మ ఇద్దరం కలిపి హ్యాండ్ క్యాష్ 6,500 మనకి దగ్గర హ్యాండ్ క్యాష్ ఉంది. ఇంత హ్యాండ్ క్యాష్. ఇంకా అకౌంట్లో ఎంత పడ్డాయి అంటే చూపిస్తాను ఆగండి మీకు అకౌంట్లో ఎంత పడ్డాయో. ఇంకా అకౌంట్లో వచ్చేసి 1,500. మీకు పక్కన స్క్రీన్ మీద పెట్టాను చూడండి. టోటల్ ఎంత అంటే 8,000. చూడండి, 8,000 టోటల్ అమౌంట్. ఈ టోటల్ అమౌంట్ 8,000 అయితే మన అసలు మాల్ కూడా 8,000. మనకి ఈరోజు ప్రాఫిట్ ఏం లేదు. చూసినారు కదా, మనకైతే ప్రాఫిట్ ఏం లేదు. ఇంకా ఈరోజు ఎందుకంటే ప్రాఫిట్ రావడమే గొప్ప. ప్రాఫిట్ రావడం ఒక విషయమేమో కానీ మనకి మాల్ పైసలు వెళ్ళిందంటే చాలా చాలా గ్రేట్. ఏం టమాటా మీద అమ్మిన నేను తప్ప మన పక్కన కూరగాయల మీద ఒక్కసారిగా ఏది అమ్మలే. ఎందుకంటే ఇక్కడ వెజిటేబుల్ కొంటారు కానీ తక్కువ తక్కువ తక్కువలో కొంటారు. అంటే రూపాయి తక్కువ, 5 రూపాయలు తగ్గించడం అట్లా తగ్గించాల్సి వస్తుంది. ఇంకా డైలీ కస్టమర్లను కూడా 10 రూపాయలు తగ్గిస్తే కానీ ఇంకోసారి రారు వాళ్ళు. అందుకని నేను అన్నీ తీసుకుని ఒక 10 రూపాయలు డిస్కౌంట్ వేసి ఇచ్చేస్తాను అనమాట వాళ్ళకి. అసలు మనకి మాల్ పైసలు ఎన్ని అంటే చాలా చాలా గ్రేట్. మీరందరూ కామెంట్లో పెడుతున్నారు కదా, నువ్వు మా ఏడ కొంటావు, నువ్వు ఏడ నుంచి తెస్తావు అంటే చెప్పాను కదా, వంటి మామిడి అదే సిద్దిపేటకి వెళ్ళే రోడ్లో వంటి మామిడి అనే ప్లేస్ దగ్గర అయితే కొంటున్నాను. మీకు చూపించాను. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి అయితే డైలీ అయితే ఇట్లనే వస్తుంది. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
Yeah.